Hi friends, welcome back to our channel. So ఇక్కడ ఈజీగా కడాయిలో పిజ్జా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో ఇక్కడ ముందుగా 1.5 కప్ మైదా పిండిని జల్లించుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, 1 టీ స్పూన్ వరకు షుగర్, అలాగే 1 టీ స్పూన్ వరకు ఈస్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత హాట్ వాటర్ అండి, అంటే ఎక్కువగా బాయిల్ అయిన వాటర్ కాదు, వామ్ వాటర్, మనం వేలు పెట్టగలిగేంత వేడిగా ఉండాలి వాటర్. సో ఆ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత చేయితో మిక్స్ చేసుకోవాలి. ఇది చపాతీ పిండిలాగా ఉండకూడదండి. సో ఇది చాలా సాఫ్ట్గా ఉండాలి. సో చూస్తున్నారు కదా, చాలా స్టిక్కీగా ఉంది కదా, ఇలానే ఉండాలి పిజ్జా కోసం డో అనేది. ఆ తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దీన్ని మళ్ళొకసారి బాగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా అయితే అయిపోయింది, మన డో అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న డోను కొద్దిగా ఇలా కింద సైడ్కి ఫోల్డ్ చేసి ఇందులో పెట్టేయాలి. సో ఇక్కడ చల్లగా ఉందండి, అందుకని ఒక 2 అవర్స్ వరకు అయితే నేను పెట్టాను పిండి బాగా ఫర్మెంట్ అవ్వడానికి. సో ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పిండిని ఫోల్డ్ చేసుకొని కింద సైడ్కు ఇందులో బౌల్లో పెట్టేసుకొని ఒక ప్లేట్ కవర్ చేయాలి. దీన్ని కవర్ చేసి హీట్గా ఉన్న ప్లేస్లో పెట్టేయండి. ఇక్కడ నేనైతే అవెన్లో పెట్టేశాను, అవెన్ ఆఫ్లోనే పెట్టి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఒక టమాటా, అలాగే ఒక చిన్న ఆనియన్, అలాగే ఒక చిన్న క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి చాలా బాగా ఫర్మెంట్ అయింది కదా. సో ఇప్పుడు దీన్ని మళ్ళొకసారి నీట్ చేసుకోవాలి. అంటే ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేసి నీట్ చేయకూడదండి దీన్ని, జస్ట్ స్మూత్ హ్యాండ్స్తో దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఓకే అండి. సో ఇలా బాగా దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ముందుగా సర్ఫేస్ పైన కొద్దిగా ఆయిల్ యాడ్ వేసుకొని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకుని ఆ తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న, మనం నీట్ చేసి పెట్టుకున్న డౌన్ దీనిపైన వేసుకోవాలి. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిండిని ఇక్కడ నేను డివైడ్ చేస్తున్నాను 2 భాగాలుగా. సో ఒకటి ఇందులో నేను పిజ్జా చేస్తున్నాను, ఇంకా ఒకటి వచ్చేసి నేను పిజ్జా బేస్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఓకేనా. సో ఇప్పుడు ఈ పిండిని కూడా జస్ట్ స్మూత్ హ్యాండ్స్తో ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఆ తర్వాత డ్రై ఫ్లవర్ వేసుకొని దీన్ని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. సో ఎక్కువ గట్టిగా రోల్ చేయకూడదండి, జస్ట్ పైన పైన ముందుగా ఇలా హ్యాండ్తో ఒకసారి స్ప్రెడ్ చేసుకొని డౌను, ఆ తర్వాత స్మూత్ హ్యాండ్స్తో దీన్ని రోల్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిజ్జా ఇంత తిన్నగా అయితే నేను పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ కడాయిలో ఉప్పు వేసి పెట్టానండి. ఈ ఉప్పు నేను కేక్ల కోసం కూడా యూస్ చేస్తుంటాను, అందుకని బ్లాక్గా ఉంది. ఇప్పుడు పిజ్జా మనం బేక్ చేసే ట్రే తీసుకొని అందులో కొద్దిగా డ్రై ఫ్లవర్ వేసుకొని ఆ తర్వాత మనం రోల్ చేసి పెట్టుకున్న ఈ పిజ్జా బేస్ను అందులో ట్రేలో పెట్టేయండి. నేను మర్చిపోయి దీని మీద మొత్తం డెకరేట్ చేసి పెట్టానండి. ఆ తర్వాత పిజ్జా బేస్ తీసి ట్రేలో పెట్టడానికి చాలా కష్టపడ్డాను. సో ముందుగా మీరు బేస్ చేసుకున్న తర్వాత ఆ బేస్ను ట్రేలో పెట్టేసి ఆ తర్వాత మొత్తం హోల్స్ చేసి డెకరేట్ చేసుకోండి. ఓకేనా. ఇక్కడ నా దగ్గర పిజ్జా సాస్ కూడా అయిపోయిందండి, అందుకని ఓన్లీ టమాటో సాస్ అయితే స్ప్రెడ్ చేశాను. హోల్స్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత కొద్దిగా చీజ్ అండి, స్లైసెస్ ఉంటాయి కదా, అదే యాడ్ చేశాను. ఆ తర్వాత టమాటాలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న షిమ్లా మిర్చ్, ఆ తర్వాత ఆనియన్, ఇంకా మీ దగ్గర స్వీట్ కార్న్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మళ్ళీ దీనిపైన మొత్తం డెకరేట్ చేసుకున్న తర్వాత దీనిపైన చీజ్ అండి, అదే చీజ్ నేను పెట్టేస్తున్నాను. సో చీజ్ అయితే మీ ఇష్టం అండి, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలండి కడాయిని. ఒక 10 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మన పిజ్జా ట్రే పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు పెట్టేస్తే మన పిజ్జా అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది.
Hello friends, welcome back to our channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి chocolate cake recipe అనమాట. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఎగ్స్ లేకుండా, పెరుగు యూస్ చేయకుండా సింపుల్ chocolate cake recipe అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి, అప్పుడే రెసిపీ అనేది బాగా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక కప్పు పాలు. ఈ పాలు వచ్చేసి రూమ్ టెంపరేచర్లో ఉండాలండి, ఎక్కువ అంటే వేడిగా కూడా ఉండకూడదు, చల్లగా కూడా ఉండకూడదు. సో రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఇప్పుడు షుగర్ డిజాల్వ్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక జల్లెడ తీసుకొని ఇందులో 1.5 కప్ మైదా అండి యూస్ చేస్తున్నాను. మైదా అంటే నేను 2 టైమ్స్ వేస్తున్నాను అనమాట. జల్లెడ చిన్నగా ఉంది కదా, మొత్తం పట్టదు. సో ఇక్కడ ముందు హాఫ్ వేసుకొని జల్లించుకొని ఆ తర్వాత మళ్ళీ హాఫ్ వేసాను. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్, అలాగే 1 టీ స్పూన్ baking పౌడర్, పావు టీ స్పూన్ baking సోడా వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకొని ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పిండి పాలు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సో స్లోగా మిక్స్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, ఎలా పడితే అలా మిక్స్ చేయకూడదు. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, చూపించిన విధంగా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. సో మిక్స్ అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. నాకు బ్యాటర్ కొద్దిగా థిక్గా అనిపిస్తుంది, అందుకనే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే పాలు యాడ్ చేశాను. పాలు యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1 టీ స్పూన్, సారీ అండి 1 టీ స్పూన్ కాదు, half tea spoon vanilla essence add చేశాను. అలాగే 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. సో యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 1 table spoon lemon juice add చేసుకోవాలి, ఓకేనా? సో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఎక్కువగా మిక్స్ చేసేయకండి, జస్ట్ లెమన్ జ్యూస్ మొత్తం బ్యాటర్లో మిక్స్ అయిపోతే సరిపోతుంది. సో ఇలా స్లోగా మిక్స్ చేసుకోండి. సో ఆయిల్ వేయడం వల్ల మన బ్యాటర్ చూడండి లుక్ ఎంత షైనీగా ఉంది కదా.
ఓకే అండి. సో మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అండ్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒకే డైరెక్షన్లో అయితే మిక్స్ చేయాలి, ఓకేనా. సో ఇక్కడ కేక్ టిన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పేపర్స్ అయితే పెట్టేశాను అనమాట. ఆయిల్ గ్రీస్ చేసి పేపర్స్ పెట్టేశాను. ఇక్కడ నా దగ్గర బటర్ పేపర్ లేదు, సో నార్మల్ పేపరే పెట్టేశాను. ఇప్పుడు మనం పెట్టేసి అందులో బ్యాటర్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 to 3 times tap చేయండి టిన్ని, ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇక్కడ వచ్చేసి నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ కోసం అని బౌల్ పెట్టేశానండి. ఓన్లీ బౌల్ అంటారా దీన్ని ఏమంటారో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి, ఓకేనా. సో బౌల్ పెట్టేశాను. 5 మినిట్స్ ప్రీ హీట్ అయిన దాంట్లో మనం కేక్ టిన్ అనేది పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఒక 40 మినిట్స్ పట్టిందండి నాకైతే. ఇక్కడ మధ్య మధ్యలో చెక్ చేస్తున్నాండి. సో ఇక్కడ నేను 20 మినిట్స్ తర్వాత చెక్ చేశాను అనమాట. చూసారు కదా, బ్యాటర్ ఇంకా అంటుతుందనమాట నైఫ్కి. ఆ తర్వాత మళ్ళీ ఒక 20 మినిట్స్ అయితే పెట్టాను. సో టూత్ పిక్ కానీ లేదా నైఫ్ కానీ ఇలా గుచ్చి చూస్తే స్మూత్గా వచ్చేసింది అనుకోండి, మన కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ కేక్ చల్లగా అంటే రూమ్ టెంపరేచర్లో వచ్చేంత వరకు దీన్ని తీయకూడదండి. సో ఒక 10 మినిట్స్ పెడితే రూమ్ టెంపరేచర్లో వచ్చేస్తుంది. ఓకే అండి. సో ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను అనమాట. మన కేక్ రూమ్ టెంపరేచర్లో వచ్చేసిన తర్వాత సైడ్స్కి కొద్దిగా ఇలా నైఫ్తో అంటే కేక్ అనేది ఫ్రీగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఫ్రీగా మన కేక్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ పేపర్స్ అన్నీ రిమూవ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే మనం కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎగ్స్ వాడకుండా, పెరుగు వాడకుండా, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ పైన నేను కొద్దిగా కట్ చేస్తున్నాను అనమాట, పొంగినట్టు ఉంది కదా, సో దాన్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఓన్లీ షుగర్ బీడ్స్ ఉంటాయి కదా అండి, అవి ఒక్కటి యూస్ చేశాను అనమాట డెకరేషన్ కోసం. మీరు కావాలంటే క్రీమ్ కూడా అప్లై చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, డెకరేషన్ ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంకా స్పంజ్ ఇలా రెడీ అయిపోయిన తర్వాత, సో నా దగ్గర క్రీమ్ లేదు కాబట్టి నేను ఓన్లీ షుగర్ బీడ్స్ ఒక్కటే యూస్ చేశాను. సో రెసిపీ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసుకోండి.